హైదరాబాద్ నగరం, రాత్రి 10 గంటలు. వర్షం మోస్తరు జల్లుగా కురుస్తోంది. హుస్సేన్ సాగర్ దగ్గర్లో ఒంటరిగా నిలబడి ఉన్నాడు ఆదిత్య. అతని మనసు లోపల కదిలే తుఫాన్లతో నిండిపోయింది. అదే సమయంలో సమీపంలోని బుక్ స్టాల్ దగ్గర ఒక అమ్మాయి తెల్లటి శాలువాతో పుస్తకాలను చూస్తోంది. ఆమె చెక్కిన బొమ్మలా అందంగా ఉంది. ఆమెను చూసినప్పుడే ఆదిత్య మనసులో ఏదో తెలియని అనుభూతి. అతను దగ్గరికి వెళ్ళి, నిజమైన ప్రేమ గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఆమె నవ్వి, ప్రేమ అంటే ఒక మాయాజాలం. అది జరిగే క్షణంలో మనం నిజంగా ఎవరో మనకు అర్థమవుతుంది అని చెప్పింది. మీరు ఎవరు? నాకు నావే తెలియదు అని ఆమె నవ్వింది. ఆమె పేరు ఆరాధ్య. ప్రతిరోజూ అదే చోట తను ఒక కొత్త పుస్తకం చదువుతూ ఉంటుంది. ఆదిత్య ఆమెతో మళ్లీ కలవాలని కోరుకున్నాడు. అలా రోజులు గడుస్తూ పోయాయి. వారిద్దరి మధ్య మాటలు పెరిగాయి. స్నేహం, అర్థం చేసుకోవడం ప్రేమలోకి మారింది. కాని అనుకోని విధంగా ఒకరోజు ఆరాధ్య కనిపించలేదు. ఆమె గూర్చి ఎక్కడా ఎవరూ తెలియదన్నారు. ఆదిత్య ఆమె జ్ఞాపకాలతో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఒక సంవత్సరం తర్వాత ఓ పాత లైబ్రరీలో ఆదిత్య ఓ పుస్తకం చదువుతుంటే ఒక చిన్న కాగితం కనిపించింది. నువ్వు నన్ను వెతుకుతూనే ఉంటావని నాకు తెలుసు. ప్రేమకు శరీరం అవసరం లేదు. అది మనసులో మిగిలి ఉంటుంది. ఎప్పటికీ. ఆ కాగితాన్ని చదివిన ఆదిత్య ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. ఎందుకంటే అది ఆమె రాసినదని అతనికి తెలుసు. ఇది నిజమైన ప్రేమనా? లేక ఏదైనా మాయాజాలమా? నిజమైన ప్రేమ మరిచిపోలేనిది, గుండెల్లో శాశ్వతంగా నిలిచే ఒక అద్భుతమైన మాయాజాలం. ఈ కథ నచ్చిందా? ఇంకా ఎమోషనల్ మలుపులతో కొనసాగించాలా?